ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మదేవల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు Amma Sannidhi ద్వారా వచ్చినట్టు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నన్ను తాకమ్మా, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావు అని అమ్మవారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వినే కన్నా ముందు ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నేను వీడియోకి లైక్ అయితే ఇచ్చి మరికొంతమంది అమ్మ బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామండి. అంతకంటే ముందుగా చాలామంది అక్క ఈ సందేశాల ద్వారా మాకు మీకు ఎంతో లాభం జరుగుతుంది, మాకు ఈ సందేశాలు వింటూ ఉంటే నిజంగా అమ్మవారే స్వయంగా ఎదురుగా నిలబడి చెబుతూ ఉన్నట్టు మాకు అనిపిస్తుంది అక్క. ఎంతో నమ్మకంగా మాకు చాలా సమస్యకు తగినటువంటి పరిష్కారాలు, పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. చాలా నమ్మకంగా అనిపిస్తుంది. నిజమేనండి, వందకి వెయ్యి శాతం మీకు ఖచ్చితంగా మంచి జరగబోతుంది. సమస్యలు అయితే అమ్మవారికి చెప్పుకోండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామా మరి? నీకు ఎవరో విలువను గుర్తింపును ఇవ్వలేదని నువ్వు బాధపడవద్దు. నీకు నేను అండగా ఉన్నాను బిడ్డ. నిజమా కాదా? నీకు ఎలాంటి హాని కలగకుండా ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరకు రాకుండా, నీ దరికి చేరకుండా నేను అన్నీ కూడా చూసుకుంటూ నీకు ప్రతి ఒక్క కష్టాన్ని తీరుస్తూ ప్రతి ఒక్క సమస్యను నీకు నేను గట్టెక్కించడానికి ఎన్నో రకాలైనటువంటి సూచనలు అందిస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. కానీ నువ్వు అవన్నీ కూడా పట్టించుకోకుండా ఏంటి అనేలాగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. అంటే ఏముందిలే, ఇంకా నాకంటూ ఎవరున్నారు, నాకు దుర్గమ్మ లేరు, ఇంకా ఎవరూ లేరు, ఒకవేళ ఉంటే నాకు ఇలాంటి పరిస్థితిని తీసుకొస్తారా, నాకంటూ ఇలాంటి జీవితాన్ని ఇస్తారా అని నువ్వు ఎప్పుడూ కూడా దూషించవద్దు. నన్నే కాదు ఏ దైవాన్ని కూడా నువ్వు నీ మాటలతో దూషించకూడదు బిడ్డ. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడానికి మనం చేసుకున్నటువంటి కర్మల వలన మనకు కొన్ని కొన్ని అలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇది మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒప్పుకునే తీరాలి. నీకు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రం నీకు వచ్చినటువంటి కష్టాలను కానీ, రాబోతున్నటువంటి కష్టాలను కానీ, సమస్యలను కానీ వీటన్నింటినీ కూడా నీకు నేను తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుంచి గట్టెక్కించడానికి, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించడానికి తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. ముందుగానే తెలియపరిచి వాటి నుంచి జాగ్రత్తగా పడేటటువంటి అవకాశాలను మాత్రం చాలా వరకు నీకు కల్పించాను. అన్నీ కూడా నీకు కష్టాలు, సమస్యలు తొలగించలేకపోవచ్చునేమో, కానీ కొన్ని కొన్ని నువ్వు అనుభవించాలి కనుక, కొన్నిటి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి కనుక వీటిని నీ నుండి పూర్తిగా తొలగించలేదు. కానీ పెద్ద పెద్ద సమస్యలను కానీ పెద్ద పెద్ద ఆటంకాలను కానీ చిన్న చిన్నగా చేసి చూపించి నీ నుండి వాటిని మాత్రం దూరం చేశాను. ఇది మాత్రం సత్యం. నువ్వు పూర్తిగా ఏదైనా సరే కానీ ఒక కష్టం కానీ సమస్య కానీ వాటిని అనుభవిస్తేనే కదా నీ కర్మ నుండి నువ్వు బయటపడతావు. కనుకనే నువ్వు కొన్ని కొన్నిసార్లు నేను అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు మాత్రం నాపై నువ్వు కోపపడవద్దు, అలాగే నన్ను నిందించను వద్దు. కొంచెం నా గురించి ఆలోచించేయి. ఎందుకు దుర్గమ్మ నా తల్లి నా పట్ల ఆలస్యం చేస్తున్నది అని మాత్రం ఆలోచించు. నీ వెంట రాని వాటి కోసం ఎందుకమ్మా పరుగులు తీస్తూ ఉంటావు చెప్పు? ఎండ మామూలు వెంట పరుగులు లాంటిదని నీకు తెలియదా? అయినా సరే దుర్గమ్మ అంటే గొప్ప రత్వాన్ని పొందావు, మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు చెందుతూ ఉన్నావా? మనసు మనసు మనకు తగినటువంటి పనులు నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటావా? నీకు గుర్తింపు ఇవ్వడం లేదని నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటావా నువ్వు? నాకు గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి లేదు, ఎవరూ కూడా కనీసం మనిషిగా కూడా నన్ను గుర్తించడం లేదని ఇలా మదన పడిపోతూ ఉంటే ఎలా చెప్పు? నిన్ను ఎవరు గుర్తించాలి? అలాగే నీ మనశ్శాంతిని ఎవరు దూరం చేస్తున్నారు? నీకు నువ్వే కదా నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. నిన్ను గుర్తించడం ఏమిటి? భగవంతుడే నిన్ను గుర్తించాడు కనుకనే ఈ భూమిపైకి నిన్ను పంపించాడు. నువ్వు నిన్ను నిరూపించుకో. ఎవరో నీకు గుర్తింపునివ్వలేదని నివ్వ ఇవ్వనవసరం కూడా లేదు. నీకు నువ్వు ఆ గుర్తింపు ఉంచుకో. నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. లేనిపోని ఆలోచనలతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు అన్ని వేళలా నువ్వు ప్రయత్నం అయితే చేయాలి. కానీ ఇలా ఎవరో నిన్ను ప్రోత్సహించడం లేదని, ఎవరో నిన్ను నీకు తగినటువంటి గుర్తింపునివ్వడం లేదని వారితో నువ్వు ఎందుకలా పోల్చుకుంటున్నావు? నీతో ఉన్నవారు ఈర్ష్య చూపుతున్నా సరే, నీకు గౌరవం ఇవ్వలేకపోయినా సరే నీకు వచ్చే నష్టం ఏమిటి చెప్పు? నీ మనసుకు గాయం కలిగేలాగా వారి ప్రవర్తన ఉన్నా కూడా నువ్వు మాత్రం వారితో సంతోషంగానే పైకి వారు ఎంత ఆప్యాయంగా పలకరిస్తూ నటిస్తూ ఉన్నారు, నువ్వు కూడా అంతే ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు. అది నీ నుండి వారి నుండి నీకు నటన అని తెలిసినప్పుడు నువ్వు కూడా అదే నటనలో ఉండాలి, అంతే. కానీ వారు ఏదో ఆప్యాయంగా పలకరిస్తున్నారు కదా అని చెప్పి నీ గురించి నువ్వు పూర్తిగా వారితో చెప్పుకోవసరం లేదు. అలాగే నువ్వు చేసేటటువంటి పనుల గురించి ఎప్పుడూ కూడా చెప్పవద్దు. నీ కుటుంబ సభ్యులు కూడా సమస్యలు కూడా ఎవరితోనూ పంచుకోవద్దు అసలు. అప్పుడు ఏదో ఒక రోజు వారికే తెలిసి వస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు దూరం పో చేసుకోవటం అనేది నీలో ఉన్నటువంటి ప్రతిభను ఏమిటో నాకు తెలియదా చెప్పు? అలాగే నిన్ను నువ్వు నిరూపించుకునే ప్రతిసారి కూడా కాస్త ఓటమి పాలవుతూ ఉన్నావు, అది సహజమే. అయినా నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. ఆ ఓటమి కూడా నీకు గొప్ప గుణపాఠంలాగా మారి రాబోయేటటువంటి విజయాన్ని, రాబోతున్నటువంటి అదృష్టాన్ని చాలా గొప్పగా పరిచయం చేస్తుంది. నిన్ను ఎవరైతే గుర్తించలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావో వారికి నీ గురించి పూర్తిగా తెలుసు. నువ్వు ఏమిటో, నీకు ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో, అలాగే నువ్వు ఏదైనా కానీ చేయగలిగినటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నదానివని నాకు కూడా తెలుసు కదా. కాకపోతే వారిలో ఉండేటటువంటి ఈర్ష్య అలాగే ఇంకేదైనా కావచ్చు, అది బయటకు ఒప్పుకునేలాగా చేయదు వాళ్ళను. కనుకనే అలాంటి పరిస్థితులు ఎవరో నీకు గుర్తింపు ఇవ్వడం లేదని బాధపడవలసిన పని ఉందా చెప్పు. భగవంతుడు నిన్ను గుర్తించాడుగా. అలాగే నీకు ఎటువంటి ఆపద సంభవించకుండా ముందే ఆయన ఏదో ఒక విధంగా కొన్ని సూచనలు నీకు తెలియపరుస్తున్నానుగా. కనుక భగవంతుని అనుగ్రహం నీ పైన నీకు ఉన్నప్పుడు ఎవరిదో నీకు ఎందుకు, నీకు ప్రోత్సాహం ఎవరిదో నీకు ఎందుకు చెప్పు. నేను నిన్ను ప్రోత్సహిస్తున్నాను కదా. నీకు తగినటువంటి గుర్తింపు ఏ రోజైతే రావాలో అదే రోజు వచ్చేలాగా ముందే రాసిపెట్టి ఉంచాను. కనుకనే ఆ సమయానికి నీకు ఏది దక్కుతుందో ఏది దక్కదో, ఎవరైతే నిన్ను ప్రోత్సహించడం లేదో, ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేస్తున్నారో వారందరికీ కూడా బాగా తెలిసి వస్తుంది కదా. మరి అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. మరి ఒక్క నిమిషం సదా గుర్తు పెట్టుకో, ఏ కష్టం వచ్చినా కూడా నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా. మరి అంతా నేనే చూసుకుంటానని పరిపూర్ణంగా నమ్ముతూ ఉన్నావు కదా. మరి బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ దుర్గమ్మ చూసి తీసుకోలేదా అని చెప్పి అనుకుంటున్నావా? నీకు అన్నీ తెలుసు కూడా మరి ఎందుకలా అసహనానికి గురి అవుతూ వస్తూ ఉన్నావు? అసలు నా గురించి నువ్వు నీకు పూర్తిగా తెలిసి కూడా మరలా మరలా ఎందుకు ఇలా అసహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నావు? నీ గురించి నాకు ఈ మధ్య చాలా పెద్ద బాధ అయిపోయింది. నువ్వు చాలా ఆలోచనలతోనూ ఎక్కువగా సతమతం అయిపోతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోలేడం లేదు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నానో తెలుసా? అలాగే నీ దరి చేరకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నీకేం తెలుసు? ఇవన్నీ కూడా నీకు కనిపించేలా చేయాలని మాత్రం నువ్వు నువ్వు అంటే అందుకు నా వద్ద ఎలాంటి సమాధానము లేదు. కేవలం నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నానని మాత్రం బాగా చెప్పగలను. అది మాత్రం నువ్వు నమ్మినా నమ్మలేకపోయినా నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునేలాగా ఎక్కువ నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉండవద్దు. నీ మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. నువ్వు నా మీద పెట్టుకున్నటువంటి బరువును నేను ఎప్పటికీ కూడా అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒకసారి నా వద్ద నీ పరిస్థితి ఏంటి అని విన్నవించుకున్నావుగా. ఒక్కసారి విన్నవించిన తర్వాత మరలా మరలా నువ్వు ఎంత చెప్పినా చెప్పలేకపోయినా పూర్తిగా నీ గురించి నాకే బాధ్యత. ఇక మరి ప్రతిరోజు కూడా పదే పదే ఇలా ప్రాధేయపడుతూ, దుర్గమ్మ నా కోసం ఎవరూ కూడా లేరు, ఏది చేయడం లేదు, నాకంటూ మంచి విలువను గుర్తింపును ఇచ్చేటటువంటి ఏదైనా ఒక మంచి పని నాకు దొరికేలాగా చెయ్యి అని అడిగావు కదూ. తప్పకుండా అదృష్టమే నీకు దక్కపోతుంది. నీకు రాబోతున్నటువంటి ధన సహాయం కావచ్చు, ధనలాభం కావచ్చు, ఏదైనా సరే. కానీ ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా ఇది ఒక మంచి ధారణ అని చెప్పవచ్చు నీకు. అలాగే నిన్ను ఏ బంధం అయితే చులకన చేస్తుందో ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. వారు కూడా నీకు నీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. నీ విలువ పెరిగేలాగా చేస్తాను. కానీ నిన్ను ఎప్పుడు కూడా నలుగురితో నిరుత్సాహానికి గురి చేసే విధంగా ఈ దుర్గమ్మ ఎప్పుడూ చూడను. ఒకవేళ అలా చూస్తున్నారంటే వారిలో ఏదైనా కానీ ఈర్ష్య, పగ, ద్వేషం వీటన్నింటినీ కూడా నింపుకుని మాత్రమే నిన్ను గౌరవించడం లేదని నువ్వు అర్థం చేసుకో. అంతేగాని నువ్వేమీ వారికన్నా కూడా తక్కువ స్థాయిలో ఉన్నావని కానీ, లేదంటే నీకు ఏమాత్రం కూడా తెలివి లేకుండా వారి ముందు అసహనంగా నిలబడి ఉంటున్నావని మాత్రం ఎప్పుడు నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీకు నీకేంటి తక్కువ? అందరికంటే నీకు నా ఆశీర్వాదాలు ఎక్కువగానే ఉన్నాయని నీకు తెలుసుగా. నువ్వు బాధపడవలసిన అవసరం నీకు అసలు ఎంత మాత్రమూ లేదు. నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉందని వాళ్ళకు తెలుసా? నీ వెనుక నేనున్నానని వాళ్ళకు తెలుసా? నీకు నే నీ వెనుక నేనున్నప్పుడు వాళ్ళతో వీళ్ళతో నీకేం పని చెప్పు బిడ్డ. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది కనుకనే నేను నీకు వెన్నంటి తోడుగా నిలుస్తున్నాను. నీకు ఎప్పుడు కూడా నీ ఆపదలో నేను తోడుగా నిలిచి నీకంటూ ఒక గుర్తింపును నేను తీసుకొస్తూనే ఉన్నాను. కానీ నువ్వే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఒప్పుకుంటాను. కానీ కొన్ని నీ సమస్యలు అలాగే కొన్ని కష్టాలను నీ నుండి దూరం చేయలేనని మాత్రం నాకు ఎప్పుడు కూడా తొలగిపోదు. నువ్వు నాపై చూ ప్రేమ చూసినా చూపకపోయినా, నమ్మకాన్ని ఉంచినా ఉంచకపోయినా నా బాధ్యత ఏమిటో నా నాకు తెలుసు. నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవడమే కదా నాకు భగవంతుడు అప్పగించినటువంటి పెద్ద బాధ్యత. మీపై నాకు ఎంతో ప్రేమ ఉంటుంది. నువ్వేమాత్రం కూడా వారి పొగడ్తలకు పొంగిపోయి అవకాశం ఇచ్చావంటే నీ లక్ష్యం వైపు నువ్వు పరుగులు తీయలేవు. అలాగే ఇక్కడ ఉన్నవాడు అక్కడే అయిపోతావు. కనుక కష్టపడి ప్రయత్నించి మంచిగా శ్రమిస్తే మంచి జీవితం వస్తుందని గుర్తుపెట్టుకో. కష్టపడి పని చెయ్యి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా మనకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుంది. కష్టే ఫలే అన్నారు కదా, మరి కష్టం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. కష్టం చేయకుండా ఫలితాన్ని ఆశించడం నీ మూర్ఖత్వమే అవుతుంది. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము చాలా కష్టపడ్డాం అయినా ప్రతిఫలం అనేది రాలేదు అని. కష్టపడిన దానికి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుందని నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఒక పని చే ఎవరైనా చేశారు, మొదలుపెట్టిన తర్వాత అది పూర్తిగా జరిగేంత వరకు ఆ పనిని పూర్తి చేయాలి. ఎప్పుడూ కూడా నువ్వు ఒకరిపై ఆధారపడవద్దు. జీవితాన్ని నీకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కల్పించుకోవద్దు. మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. అది నీ జీవితాన్ని తారుమారు చేస్తుంది, గందరగోళమైనటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అది నీ జీవితానికి ఒక చెడు దిశగా మారుతుంది. కనుక నీకు ఏదైనా సరే కానీ సలహా ఇచ్చి సలహా ఇవ్వాలి అంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఆ సలహాను నా వద్ద ఒకసారి చెప్పుకో. అది మంచా చెడా అనేది తప్పకుండా నీకు నువ్వు నా ముందు విన్నవించుకో. నీకు అది ఎటువంటి ఫలితాన్ని రకమైనటువంటి ప్రయత్నమైనా సరే నాకు తప్పకుండా నువ్వు చేసి అది చెప్పి చేసి చూడు. తప్పకుండా నీకు ఈ దుర్గమ్మకు చెప్పుకున్నాను అనేటటువంటి ధైర్యం నీకు ఏర్పడి నా వద్ద ఒకసారి ఎప్పుడూ కూడా నువ్వు చెప్పుకున్నావనుకో, నీకు అంతకంటే మంచి అవకాశాన్ని కానీ మంచి సలహాని కానీ నీకు నేను తప్పకుండా అందిస్తాను. అది ఏ రూపంలోనైనా కావచ్చు. ఈ లోకంలో నీ వద్ద ఏమీ లేకపోవచ్చు, అంటే ఎంతమందికైనా సరే కానీ పంచగలిగేటటువంటి సంతోషం మాత్రం నీ చెంతనే ఉంటుంది. కనుకనే ఆ సంతోషాన్ని నువ్వు ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. నువ్వు సంతోషంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉంటాను. రేపటి నుంచి మంచి జీవితంలో నువ్వు ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందాలి అనేది నువ్వు ఈ రోజుపైనే నీకు ఆధారపడి ఉంటుంది. కనుక మంచి ఆలోచనలు చేసేది నీ జీవితాన్ని నువ్వు కోరుకునే విధంగా మార్చేవారు ఎప్పుడూ కూడా నీ చెంతనే ఉంటారు. తప్పకుండా ఆనందంగా ఉంటారు. మంచి జీవితం తప్పకుండా నీకు ఇస్తాను అని మరలా గుర్తు చేస్తూ ఉన్నాను. బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు, కానీ దుర్గమ్మ నాకు ఏది కూడా మంచి జరగడం లేదు, నేను ఎప్పుడు కూడా కష్టాలను అనుభవించక తప్పడం లేదు, ఎప్పుడు కష్టాలు ఇరుక్కుని నేను నా జీవితాన్ని గందరగోళంగా చేసుకుంటున్నాను, అసలు నాకంటూ మంచి రోజులు వస్తాయా అని బాధపడుతూ ఉన్నావు కదూ. నీ ముందే ఉన్నటువంటి అద్దంలో తప్ప ఈ లోకంలో ఎక్కడా కనిపించదు అంటే నీ అవకాశాన్ని నువ్వు కోరుకుంటున్నట్లుగా మార్చుకునేది నువ్వు మాత్రమే. ఇక నీకు మంచి అవకాశం వచ్చిన తర్వాత, మంచి జీవితం వచ్చిన తర్వాత ఏమాత్రము కూడా గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చోటు ఇవ్వవద్దు. మనమే గొప్పవాళ్ళమని ఎప్పుడూ కూడా నువ్వు అనుకోకూడదు. అలా అనుకుంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ ప్రపంచంలో పేద, ధనిక, కుల, మత భేద అనే వ్యత్యాసాలు నా దగ్గర అసలు ఉండవు. ఎప్పుడూ కూడా నేనే గొప్ప అనేటటువంటి విర్రవీగతనాన్ని నువ్వు ఎప్పుడూ కూడా అలవరుచుకోవద్దు. భగవంతుడు మనకంటే కూడా చాలా గొప్పవాడు. అందుకే మనం ఒకరిని బాగు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ మనకంటే గొప్పవారు లేరు అనుకునేటటువంటి గర్వాన్ని మాత్రం మనం ఎప్పుడైతే నింపుకుంటామో అది మన పతనానికి నాంది అవుతుంది. కనుక గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చోటు ఇవ్వవద్దు. ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండు, ఒకే మనస్తత్వం ఉండు, నలుగురికి సహాయం చేయాలనుకునేటటువంటి మనస్తత్వంతో ఉండు. ఆ మనస్తత్వమే, ఆ మంచితనమే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇక నీ దశ తిరగబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నీకు వచ్చేటటువంటి అవకాశంతో ధనలాభం కానీ, లేదంటే నువ్వు ఇన్ని రోజుల నుంచి అడిగినటువంటి నీ కోరిక అయితే ఏదైతే ఉందో కానీ నీ చెంతకు చేరి నువ్వు ఏదైతే అనుభవించాలని ఆశగా అడిగావో ఆ జీవితాన్ని, ఆ కలలు కంటున్నటువంటి అమూల్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. మంచి తీపి కబురుతో ఈ దుర్గమ్మ నీ ముందుకు వస్తాను. అది ఏ రూపంలో అయినా రావచ్చు. నేను వచ్చిన తర్వాత నా సలహా నువ్వు విన్న తర్వాత నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకోగలుగుతావు.
ఇప్పటి వరకు నీ మనసును బాధ పెట్టినటువంటి కష్టాలు కానీ మనుషులు కానీ ఎవరైనా సరే కానీ నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే బాధించడం వల్ల నీవు మంచి అవకాశాన్ని, మార్గాన్ని ఎంచుకునేటటువంటి ఒక లక్ష్యం వైపు అడుగులు వేశావు. అది ఏమైతేనే ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నింటికి కూడా ఒక మంచి తెరపడింది అని అనుకోవడమే. ఇక నుండి నీ జీవితం అంతా కూడా పూల బాటలాగా మారి ప్రశాంతమైనటువంటి వనంలా నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావని ఈ దుర్గమ్మ నీ నుండి ఎప్పుడూ కోరుకుంటున్నాను. అంటే ఎవరైతే అలా ఉంటారో అమ్మవారికి మనకు మనకు చీ చీటీల ద్వారా కానీ ఏదైనా కానీ తప్పకుండా సమాధానం ఇస్తారండి. ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు, జరుగుతున్నప్పుడు ఇది నెరవేరుతుందా లేదా అనుకుంటూ నిరాశ చెందుతూ, బాధపడుతూ, దిగులు చెందుతూ ఉంటారు కదా. ఏ సమాధానం కూడా పొందలేక నిరాశ పడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక్కసారి అమ్మవారి ముందు చేతులు జోడించి తప్పకుండా మన మనసులో ఉన్నటువంటి సందేహాన్ని తీర్చమని అమ్మవారిని అడగండి. తప్పకుండా మనకు అమ్మవారి సమాధానాన్ని తప్పకుండా ఇస్తారు. ఎప్పుడు కూడా మనకు తెలియజేసేలాగా, అలాగే మరచిపోతున్న దాన్ని మరలా కూడా గుర్తు చేసే విధంగా మనకు విషయాన్ని మనకు గుర్తుకు చేస్తారు అని చెప్పి నమ్మండి. అలాగే మనకు ఏదైతే అంటే మన జీవితంలో పొందనటువంటి మిరాకిల్ను అమ్మవారు చూపిస్తారని అంటున్నారు. అది రాబోయేటటువంటి శుక్రవారం రోజున కానీ మన జీవితంలో మనం పొందినటువంటి ఏదైనా అద్భుతాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో అంటే ఇప్పుడు మనకి ఈరోజు ఈ సందేశం విన్నారు అనుకోండి, రేపు జరగడం లేదని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఏ నిమిషంలో ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏ క్షణంలో మనకు ఏది జరగాలో అది తెలిసినంతగా అమ్మవారికి తెలుస్తుంది, ఇంకెవరికి తెలుస్తుంది చెప్పండి. ఒకరినంటే ఒక భగవంతుడిపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం ఏ విధంగా అయితే ఎక్కువగా పెంచుకుంటామో ఆ భగవంతుని ద్వారా మనం పొందేటటువంటి అనుగ్రహం కూడా అంతే విధంగా ఉంటుంది కదా. అదేవిధంగా అమ్మవారిని కూడా మనం ఏ భక్తురాలైనా సరే నిరాశపరచరండి. వారికి తగినటువంటి అంటే వారికి సంబంధించినటువంటి పనులు కానీ, లేదంటే వారికి తగినటువంటి వారి స్థాయికి తగినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనకు వారికి ఇచ్చే తీరుతారు. అది ఎవరైనా సరే కానీ, ఏ రూపంలో అయినా కానీ, ఏ సమయంలో అయినా సరే కానీ. మనకు ఇప్పుడు మన దురదృష్టం ఏ విధంగా ఉంది, మనకు ఇప్పుడు ఇప్పటికప్పుడు అమ్మవారు మనకు ఏం చేస్తారు అనేటటువంటి అపనమ్మకంతో ఎప్పుడూ కూడా ఉండకూడదు. అమ్మవారు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని, సమర్థులు అని అలాంటి మనం ఎన్నో నిదర్శనాలు ఇప్పటికే మనం చూసాము, విన్నాము కదండి. కనుక మనకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ముందు ముందు రోజుల్లో కూడా అలాగే ఉంటుందేమో అని అనుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవరి జీవితంలో ఏం వస్తుందో ఎవరికి తెలియదు కదా. ఏ నిమిషంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. కనుక ఈ క్షణంలో బాధ ఉన్నవారు తర్వాత సంతోషంగా ఉండవచ్చు, ఇప్పుడు సంతోషంగా ఉన్నవారు మరు క్షణంలో బాధపడవచ్చు. ఎవరికి తెలుసు ఎలా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా. కనుక కాలం పెట్టేటటువంటి పరీక్షలో మనం అందరం కూడా కేవలం నిమిత్త మాత్రమే కదా భగవంతుడు నిర్దేశించి దాన్ని బట్టే మనకు ఎవరు కూడా దేని గురించి కూడా బాధపడకుండా మనకు అంటే మన పనులు మనకు మనం అవ్వటం లేదని కానీ ఎవరైనా సరే కానీ మన మనసుకు మనం ప్రతిరోజు కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ కష్టాలు సమస్యలు అనేవి శాశ్వతం కాదు, ఈరోజు ఉన్నవి రేపు ఉండవు అనేటటువంటి ఆశతో బ్రతికేయడమే ఈ జీవితం. అందరం కూడా అన్ అదే విధమైనటువంటి ఆశతో బ్రతకాలి తప్ప మా జీవితం ఇంతే, మాకు ఏది కూడా శాశ్వతంగా ఇప్పటివరకు సంతోషం కానీ లేదంటే ఆనందం కానీ ఉన్నటువంటి క్షణాలు ఏది కూడా మాకు పొందనే లేదు అని ఎప్పుడు కూడా మనలో మనం అనుకోకూడదండి. ఎందుకంటే ఇప్పటివరకు అంటే ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరి జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని కొన్ని సమస్యల వలన వారు నిరాశ చెందడం కానీ లేదంటే బాధపడుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనకు మనమే ధైర్యం చెప్పుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎవరో వచ్చి మనకు ధైర్యం చెప్పరు కదా. అలాగే ఎవరి ద్వారా మనకు మనకు మనకైతే సహాయం పొందాలని కూడా ఎప్పుడు కూడా అనుకోకూడదు. జీవితంలో నువ్వు ఇప్పటివరకు సాధి పొందినటువంటి అదృష్టాన్ని దుర్గమ్మ నీకు తప్పకుండా ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా నేను పట్టదు. కనుక నీ మనసుకు తగిన విధంగా నువ్వు సంతోషంగా జీవిస్తూ ఉండు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాన్ని ఎప్పుడూ కూడా ఇష్టంగానే చూసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు దానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడు కూడా ఇవ్వకపోతే అప్పుడు అడిగి చూడు. ప్రతిరోజు కూడా ఈరోజు దుర్గమ్మ ఏదో ఒక అద్భుతాన్ని చూపిస్తాను అనే ఆశతో ఎదురు చూస్తూ ఉండు. నీకు రాబోయే అంటే రేపు శుక్రవారం రోజున తప్పకుండా నీ జీవితంలో ఇప్పటివరకు పొందనటువంటి మిరాకిల్ను ఒక అద్భుతాన్ని అయితే నువ్వు తప్పకుండా చూస్తావని, అప్పటి వరకు సంతోషంగా ఆనందంగా మీరు ఉంటారని దుర్గమ్మ మీ నుంచి కోరుకుంటూ మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్లోనికి ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. Amma Sannidhi ద్వారా వచ్చే సందేశంతో మరలా కలుద్దాం. అమ్మవారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మరొక్కసారి అమ్మవారిని వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ మరలా రేపు వచ్చే శుక్రవారంలోగా మన కోరికలన్నీ కూడా అమ్మవారు తీర్చేయాలని చెప్పి మరో మనమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ప్రేయర్స్ అయితే చేయాలండి. మరి అమ్మవారు మన కోరికలను తీరుస్తూ ఉన్నప్పుడు అమ్మవారికి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.